Hello everyone, welcome to Teluginti Pakashala. ఈరోజు తెలుగింటి పాకశాల క్యారెట్ హల్వాతో మీ ముందుకు వచ్చింది. మనము ఈ క్యారెట్ హల్వా చేసుకోవడానికి ముందుగా ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఓ స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెలో ఈ హాఫ్ లీటర్ పాలు పోసి బాగా మరిగించుకోవాలి. ఈ హాఫ్ లీటర్ పాలు పావు లీటర్ అయ్యేదాకా మరిగించాలి. బాగా మరిగాక ఈ పావు లీటర్ పాలని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మంచిగా కడిగిన ఫ్రెష్ క్యారెట్స్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఎయిట్ క్యారెట్స్ వరకు తీసుకున్నాను. ఈ క్యారెట్స్ని నైఫ్తో పీల్ ఆఫ్ చేసి చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనము పీలర్తో కంటే నైఫ్తో పీల్ ఆఫ్ చేయడం వల్ల ఎక్కువ క్యారెట్ వేస్ట్ అవ్వదు. తర్వాత చిన్న పీసెస్గా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని మనము గ్రైండర్లో బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్యారెట్స్కి నాకు త్రీ కప్స్ వరకు క్యారెట్ వచ్చింది. ఈ గ్రైండ్ చేసుకున్న క్యారెట్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి తీసుకోవాలి. ఈ నెయ్యిలో చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఈ డ్రై ఫ్రూట్స్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి రోస్ట్ చేయాలి. ఈ రోస్ట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ నెయ్యిలోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుముని వేసి బాగా వేయించుకోవాలి. ఇక్కడ నాకు సెవెన్ మినిట్స్ వరకు టైం పట్టింది క్యారెట్ అంతా మంచిగా వేగడానికి. తర్వాత ఈ క్యారెట్ బాగా వేగిన తర్వాత సెవెన్ మినిట్స్ తర్వాత ఉడికించి పక్కకు పెట్టుకున్న పావు లీటర్ పాలు ఏవైతే క్యారెట్లో వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇంకో స్టవ్ పైన ఒక చిన్న కడాయి తీసుకొని మూడు కప్పుల క్యారెట్కి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. బెల్లం అంతా బాగా కరిగేలాగా కలుపుకోవాలి ఏమైనా ఉండలుంటే. ఎప్పుడైతే క్యారెట్ పాలు బాగా ఉడికి దగ్గరికి అవుతుందో, పాలు కనిపించకుండా క్యారెట్ అంతా పీల్చుకొని దగ్గరికి అవుతుందో అప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి యాడ్ చేయాలి. ఈ యాలకుల పొడి యాడ్ చేసుకున్నాక పక్కన కరిగించి పెట్టుకున్న బెల్లంని కూడా హల్వాలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకొని బెల్లంతో పాటుగా సో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా హల్వాలో యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే పాలు బెల్లం కలిసి పాలు విరిగిపోతాయి. ఈ క్యారెట్ హల్వా అంతా మంచిగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హల్వాని ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share, comment and subscribe the Teluginti Pakashala.